మనసే ఇప్పుడిప్పుడే ఇంటుంది మామ గుండెల్లో మద్దల టం టం
ఫ్రెండ్స్ తెల్లారితే అనుది birthday, అంటే నైట్ పూట సెలబ్రేట్ చేస్తాం కదా. ఈ అమ్మ మొహాలు కూడా కనబడతలే. అరే ఇటు వచ్చి కొద్దిగా లైట్ అయ్యరా మొహం మీద.
మొన్న అదే అడిగా రేట్ ఎంత వేసింది.
ఇది తెలుసు కదా బామ్మర్ది గాడు అయ్యప్ప గాడు, పోయినసారి కూడా ఎవరి birthday కి, లక్కీ గారి birthday కి డెకరేట్ చేశాడు. అమ్మ వచ్చాంరా బాబు వెలుగులోకి, లేకపోతే మరి కాగితాలు ఏరుకునే వాళ్ళు ఎలా ఉన్నాం. అయితే ఇప్పుడు అను అంటుంది నిన్న మొన్న కొద్ది డబ్బులు లేవు కదా, వద్దు celebrations ఏం వద్దు అది ఇది అని చెప్పేసి అంది. మినిమం ఒక 5,000 అన్న ఖర్చు అవుతాయి కదా, వద్దు అంటే వద్దు అని చెప్పి బట్టలు కూడా ఏం కొనుక్కోలేదు సరిగ్గా. సో అయితే ఇక మేమేమనుకున్నామంటే బామ్మర్ది గారు చెప్పారే, అంతకుముందు మనం కారు వాడడం గుర్తుందా అన్నది, ఆ అన్న కారు తీసుకొని వద్దాము, అనుకు తెలియకుండా కారులో అది సెటప్ చేపిద్దాము అని చెప్పేసి అనుకుని ప్లాన్ వేసాము. కాకపోతే ఏంటంటే నాకు వచ్చే ప్రతి ఫోను అనుకు తెలిసిద్ది, అను ఎత్తిద్ది. వీడికి అరే నాకేం సంబంధం లేదురా నువ్వే డెకరేట్ చేయరా అని చెప్పేసి అనుకున్నాము. సో అదైతే ప్లాన్ అనుకున్నాము. కాకపోతే అన్న విజయవాడలో ఉన్నాడంట, కారు రావడానికి ఒక అరగంట పట్టిద్ది. ఒక అరగంట తర్వాత కారు వచ్చిన తర్వాత కన్ఫర్మ్ చేస్తానన్నమాట.
A few moments later.
Friends car అయితే వచ్చేసింది, అన్న వేసుకొచ్చేసాడు. మేమే వెళ్దాం అనుకున్నాము, అన్నే వచ్చేసాడు. నేను ఇందాక మాట్లాడాను, కంగారు కంగారు మాట్లాడా, ఏం మాట్లాడాను ఏంటో అర్థం కావట్లేదు, గుర్తుండట్లేదు, ముందు టెన్షన్ టెన్షన్ అవుతుంది. నేను ఇప్పుడు బయటికి రావడానికి కారణం ఏంటంటే అనుకి ఫుడ్ ఏదన్నా తీసుకొని వస్తాను బావ, ఏముండమాకలే ఏమన్నా తిందామని చెప్పేసి అన్నాను. ఇప్పుడు తిని మళ్ళీ సాయం తర్వాత బయటికి ఎలా తీసుకురావాలో కూడా అర్థం కావట్లేదు. అప్పుడు ఏదన్నా తినడానికి ఈ3కి వెళ్దామన్న ప్లాన్తో అనుకున్నాను. మరి ఇప్పుడు తీసుకొచ్చావని చెప్పి మళ్ళీ అడ్డుపడిద్దేమో, నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది. ఇది బాగా వచ్చిద్దా, హిట్ అయిద్దా, ఫ్లాప్ అయిద్దా, ఒక్కటి కూడా లేదండి నా మైండ్లో. మరి ఎలా వచ్చిద్దో ఏంటో, వీడియో ఏమైద్దో ఏంటో, ఫుల్ టెన్షన్ అయితే అవుతుంది. మా వాళ్ళకైతే ఇంట్లో ఉన్న పాత ఐటమ్స్ ఉంటే కనుక అవి ఇచ్చేసాను అనమాట. పైనుంచి అనుకు తెలియదు, మొన్న సర్దిని పైనే ఉన్నాయి అనమాట, అవి తీసుకొచ్చి డెకరేట్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి థీమ్ అని చెప్పాను. స్టార్ట్ చేస్తున్నారు, చూపిస్తాను ఉండండి. వీళ్ళు ఇదిగో వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఏంట్రా నువ్వు మొత్తం ఓడిపీకేస్తున్నావు, అన్న కొడతాడురా,
క్లీనింగ్ చేస్తా ఉన్నా మళ్ళీ పెట్టి
మళ్ళీ పెట్టేస్తారుగా. ఈడెవడు అన్న అంటున్నాడు సంబంధం లేకుండా బావని పట్టుకొని. సో ఇదిగోండి ఇక్కడ ఈ సెటప్లో సెటప్ చేస్తున్నాం అనమాట. మరి ఎలా వచ్చిద్దో ఏంటో తెలియదు. ఏంట్రా ఇది కర్ర పెట్టారేంటి ఇక్కడ, ఆగట్లేదు ఇది.
సపోర్ట్ కోసం.
సర్లే పోన్లే, మంచి పని చేశారు. సరే అరే నువ్వు మొన్న పవన్ అన్న వాళ్ళ దగ్గర బాంబు సామాన్లు ఉన్నాయి సావా, కుదిరితే చిచ్చుబుడ్లు ఏమైనా తీసుకుందాం ఒక రెండు
నా దగ్గర ఉన్నాయి బా.
చిచ్చుబుడ్లు కానీ కాకరపోతులు కానీ ఏమైనా రెండు తీసుకొస్తే అక్కడ. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఇదిగో వీళ్ళైతే ఇది డెకరేట్ చేస్తున్నారు. నేను అనుకోవటం ఏంటంటే ఈ కారులో డెకరేట్ చేయించి అనుని అనుకోకుండా నేను అయ్యా పడదుగా ఇందులో కారు బ్యాక్గ్రౌండ్లో ఈ దీన్ని ఏదో అంటారు, ఈ డిక్కీలో అడ్డొస్తున్నావురా, ఇందులో మనం డెకరేట్ చేపించి అనుకు తెలియకుండా ఏదన్నా తినేసి వద్దాం రావే, అన్న కూడా కారు ఇచ్చాడు నాకు అని చెప్పేసి చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి దారిలో ప్లాన్ చేసాము. మరి అది ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీరు పూర్తిగా చూస్తేనే తెలిసిద్ది. అరే నువ్వు నాకు మధ్యలో ఒకసారి కూడా ఫోన్ చేయ మాకు, నువ్వు పొరపాటు ఫోన్ చేస్తే ఈ టైం దాకా ఫోన్ చేస్తున్నాడంటే ఈడేదో చేపిస్తున్నాడు అని చెప్పి అది చూడు కుక్క గొడ్లు ఎత్తుకెళ్ళిపోతుంది.
అసలు పోనీ అయిపోయింది మొత్తం పని.
సరేనా? ఫోన్ చేసి అంటే కనుక కనిపెట్టేసిద్ది. అందుకని చెప్పేసి మీరు పొరపాటు కూడా ఫోన్ చేయమాకండి. అను ఆవిలితే బేగులు లెక్క పెట్టే రకం అనమాట. ఈ టైంలో పలానోడు ఫోన్ చేసి అంటే ఏమై ఉంటుందని చెప్పి ఆమె ఊరికే పసిగట్టేసిద్ది. సో అది బాగా ఎక్స్పెక్ట్ చేసాము, మరి అది ఏమైందో ఏంటో తెలియదులే కానీ సరేనారా, ఇక నేను మళ్ళీ మధ్యలో రాను. ఇదిగోండి ఈ ఐటమ్స్ ఇవి తెచ్చుకున్నారు, బెలూన్స్ ఇవి కూడా ఉన్నాయి. నీట్గా నిదానంగా చేయండి, చెడగొట్టమాకండి, ఏదో ఎక్స్పెక్ట్ చేశాను. సరేనా బామర్ది, జాగ్రత్త ఉండరా కొద్దిగా పక్కనే, సరేనా? బండి కూడా ఒకటి దగ్గర పెట్టుకోండిరా. అది నేను గబాన్లో ఏదైనా మెసేజ్ పెడితే కనుక గబాన్లో చూసి నాకు మెసేజ్ చేయగానే ఫోన్లు చేయ మాకు, సరేనా? బావ అయిపోయింది ఎక్కడ దాకా వచ్చింది అనుకో, నువ్వేం పెట్టమాకు ఇప్పుడు, నేను చేస్తేనే చెయ్యి. ఇదేదో పెద్ద స్క్వాడ్ ఆపరేషన్ టీమ్ ఆపరేషన్ లాగా ఉంది. సరే అదండి, వెళ్తున్నా నేను, ఇంకా వాళ్ళు చేస్తూ ఉంటారు. వద్దంది కదా, సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, ఏమైద్దో ఏంటో. 11:44 అయ్యింది. ఇంకో కారు దగ్గరికి వచ్చాను. ఇదిగోండి కేకు, అనుకు తెలిసిపోయింది కేక్ కోపిస్తున్నానని. అయితే సర్ప్రైజ్ ఏంటన్నది తెలియలేదు. వద్దు వద్దు నాకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు, నాకు నీరసం, మెయిన్ ఒంట్లో బాగాలేదని చెప్పి పడుకుందండి. బలవంతంగా తీసుకొని వస్తున్నట్టు అయ్యింది. అస్సలు ఒంట్లో బాగాలేదు బావ, ప్లీజ్ బావ నా వల్ల కావట్లేదు, బాగా హెడ్డేక్గా ఉందని చెప్పి ఆయిల్ పెట్టాను. ఆయిల్ పెట్టుకుంది, చలేస్తుందంటే బ్లోయర్ పెట్టాను. సో అది కష్టం మీద బయలుదేరుతున్నాం. అక్కడ వీడియో తీస్తే తీస్తే లేకపోతే అది కూడా తీయను, ఇది కూడా డౌట్గానే తీశాను. అరే సో ఇంక అక్కడికి వెళ్దాం, బయలుదేరదాం, పావుగంటే ఉంది కదా.
Happy birthday to me. ఇది నా birthday సెలబ్రేషన్ అనమాట.
అంటే మేము చెప్పట్లేదు, మేము అనాథల్లా ఉంటే నువ్వు తీసుకొచ్చి కోపించి కోసుకోమన్నట్టుంది.
happy birthday. మ్యాజిక్ క్యాండిల్ కూడా దానికే ఉంది తెలుసా?
happy birthday కోతి.
Thank you బావ.
happy birthday అక్క.
Thanks రా. ఓకే.
టాప్ టు బాటమ్ తీసినావా?
ఎస్.
సో ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికి నాకీరా, నేను పట్టుకుంటా.
Happy birthday to you.
happy birthday.
Happy birthday to you.
ఏంటి తమ్నేల్ ఏమో ఏడ్ చేశానని చెప్పి పెట్టింది, ఇంత సంతోషంగా celebrations చేసుకుంటుంది, ఆ తమ్నేల్ అలా పెట్టేసింది ఏంది, మమ్మల్ని పిచ్చోల్ని చేసిందా అనుకుంటున్నారా? అదేం లేదండి, నేనైతే చాలా అంటే చాలా ఏడ్చాను మా ఆయన విషయంలో. సో మా ఆయన చాలా అంటే చాలా ఫీల్ అయ్యారనమాట. ఎప్పుడు ఇంతలా ఆయన బాధపడలేదు, అంత ఫీల్ అవ్వలేదు. ఆయన బాధపడతారు ఫీల్ అవుతారని తెలిసి కూడా నా ఇదిని నేను కంట్రోల్ చేసుకోలేక ఏడ్చేసాను అనమాట. ఎందుకు ఏడ్చాను అంటే నాకు birthday రోజు మా ఆయన ఏ గిఫ్ట్ ఇవ్వలేదు అని చెప్పేసి చాలా ఏడ్చాను. మదర్ ప్రామిస్గా ఈ సర్ప్రైజ్ కూడా ఉందని నాకు తెలియదు, బట్ ఇదన్నా ఉంది అని అంటే అంత ఏడుపు వచ్చేది కాదు. కేక్ కట్ చేస్తారని తెలుసు, అది పెద్ద ఇదేం కాదు, ఇంట్లో కేక్ కట్ చేపించేసి కూర్చోబెడతారు. ఛీ నాకు ఏ గిఫ్ట్ కూడా లేదు, నేనేం మేడలు మిద్దెలు బంగారాలు అలాంటివి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదండి. ఓ చిన్న టెడ్డీ బేరో లేకపోతే ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి ఓ పూల గుత్తి అట్లాంటివి, సో అవే ఎక్స్పెక్ట్ చేశాను. ఏం లేదు, డ్రెస్సెస్ తీసుకుంటా అన్నాడు, శారీయో డ్రెస్సో తీసుకుందు పదవే పుట్టినరోజుకి అన్నాడు. కానీ వద్దులే, కొలాబరేషన్కి వచ్చినవి ఉన్నాయి చాలా, ఇంకా అవి కొత్తవే కదా వేసుకుంటాను, ఆ ఖర్చు కూడా ఎందుకులే అని నేను ఖర్చు మిగిలిచ్చాను. ఎట్లయినా ఖర్చు మిగిలిచ్చిందిగా, ఒక 1000 2000 మిగిలాయిగా, వాటికి తగ్గట్టుగా ఏదన్నా ఒక వస్తువు తీసుకురావచ్చుగా, ఆ ఆలోచన కూడా రాలేదే మా ఆయనకి తీసుకురాలేదే అని చెప్పేసి చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది. ఆ ఏడుపులో మా ఆయన్ని ఇష్టం ఉన్నట్లు అన్నాను అనమాట, నీకేమి గుర్తుకు రాదు, పిల్లలు పుట్టేశారు అయిపోయింది, ఇంకా నా birthday చేయట్లేదు ఏం చేయట్లేదు. మా ఆయన నా birthday ఎంత బాగా సెలబ్రేట్ చేశారంటే ప్రామిస్గా చెప్తున్నానండి, సందంతా పిలిచి చక్కగా వాళ్ళకి బూందీలు కేకులు అవన్నీ పంచిపెట్టి భోజనాలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. మా సందులో అనాథ పిల్లలకి భోజనాలు పెట్టించిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటిది ఈ 3 ఇయర్స్గా అసలు నా birthday ని పట్టించుకోవట్లేదండి. నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది ఆ డేస్ గుర్తొచ్చి. ఇప్పుడు ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇంకా అయిపోయింది, మా ఆయనకి నా మీద ప్రేమ తగ్గిపోయిందని చెప్పేసి అవన్నీ గుర్తొచ్చేసి ఫుల్ ఎమోషనల్ అయిపోయాను. అందుకే చాలా ఏడ్చేసి చెడమడ అనేసాను అనమాట, నీకు ఇంత ప్రేమ లేదు, ఇంకేమేమో అనేసాను, ఇప్పుడేం గుర్తుకు రావట్లేదు కానీ కోపంలో చాలా అన్నాను. చాలా బాధపడ్డారు. ఆ కాసేపే అండి, దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలేమో బాధపడి అలా ఉన్నాను అంతే. నేను రెడీ అవ్వను, నేను రాను, కేక్ వద్దని చెప్పాను, ఎందుకు కేక్ తెప్పించావు అని చెప్పేసి అన్నాను. కేక్ తెప్పించాను, కేక్ కట్ చేద్దాం పదా, బయటికి వెళ్ళి కట్ చేద్దాం పదా అన్నారు. కానీ నేను ప్రామిస్గా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలా కార్లో ఈ సెట్టింగ్ పెట్టాడు, బ్యారేజ్ మీదకి తీసుకెళ్తాడు, కట్ చేపిస్తాడు అని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
అమ్మకి happy birthday చెప్పావమ్మా? happy birthday చెప్పావా? happy birthday చెప్పు mummy. Happy birthday mummy, love you mummy. ఉమ్రు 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 ఉమ్రు. ఫ్రెండ్స్, మా మమ్మీకి happy birthday చెప్పండి ఫ్రెండ్స్. మీ మంచి మనసుతో మా అమ్మకి విషెస్ చెప్పండి.
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు కదండి, అలా అనేసాను. వచ్చాక ఇది చూసాక చాలా హ్యాపీగా అనిపించింది, కానీ నా ఎక్స్ప్రెషన్ మార్చలేదనమాట. కాకపోతే ఇంకా బాధ పెట్టడం కదండి. మీరు నా ప్లేస్లో ఉండి ఆలోచించండి, అది కరెక్టా కాదా? చిన్న గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పేమన్నా ఉందా? కానీ మా ఆయన మాత్రం చాలా బాధ పెట్టాను, చాలా అంటే చాలా ఫీల్ అయ్యారనమాట మా ఆయన. ఇంకా ఆయన ఇంకొంచెం రియలైజ్ అయ్యాడనమాట, నిజమే కదా, మా ఆయన మా ఆవిడకి <laughs> 2013లో చిల్డ్రన్స్ హోమ్కి వెళ్ళాము, 14లో చిల్డ్రన్స్ హోమ్కి వెళ్ళాము, 2015లో సందులో వాళ్ళందరినీ పిలిపించేసి కేక్ కట్ చేపించేసి వాళ్ళందరికీ కేకులు పంచడం, అంతకుముందు అపార్ట్మెంట్స్లో ఉంటే వాళ్ళందరికీ భోజనాలు పెట్టడం, ఇట్లా చాలా చేస్తున్నాడు కదా, అవన్నీ గుర్తొచ్చేసాయి. అయ్యో నిజమే కదా, నేను అంత చేసి ఇప్పుడు ఈసారి ఏమి చేయకపోతే అది ఆ మాత్రం బాధపడుతుంది కదా అని చెప్పేసి అయితే మా ఆయన రియలైజ్ అయ్యాడనమాట. సో అదండి నా birthday celebrations అయితే ఆ రోజు నైట్ ఇలా సర్ప్రైజ్ ఇచ్చాడు. మా ఆయనకు తగ్గ సర్ప్రైజ్ నేను కూడా ఇచ్చానులేండి ఏడ్ చేసి. సో ఎలా జరుగుతుంది ఏంటనేది చూసేయండి.
1 2 3 happy birthday. అరే చిచ్చుబుడ్లు ఏం చేసుకుంటావు నువ్వు? ఎక్కడ పెట్టుకుంటావు?
అదే అటు ఇటు పెట్టి
పెట్టు ఆ రెండు పెట్టు.
నేను ఇందాక నీకు చెప్పా, నువ్వేం చేసావు?
అరే ఆ కేక్ పట్టుకోరా. ఒక్క నిమిషం అండి.
ఒక 10 days 1 week నుంచో అండి హెల్త్ అస్సలు బాగాలేదు. కొంచెం కాఫ్ కోల్డ్ అనేది అసలు తగ్గట్లేదు అనమాట. అదే దాంతోనే సఫర్ అవుతున్నా. కేక్ కూడా తృప్తిగా తిన్నదే లేదనమాట. సో ఇవి కొంచెం తగ్గితే బాగుండు అనిపిస్తుంది.
మా ఏమంటారు అదేదో స్టిల్ అంటారు ఏంటి, సిగ్నేచర్ స్టిల్. ఆగవే వీళ్ళందరూ తిట్టుకుంటారు.
పెట్టేది అయిపో పర్లేదు, ఓకే కదా అయిపోతే.
అమ్మో ఒంట్లో అసలు బాగాలేదండి.
పప్ప నేను కలుస్తా.
నేను వెలిగిస్తున్నాను నేడే మరి.
చాలు
నువ్వు తింపి బా వీడి అమ్మ అయ్యో
అమ్మకి పెట్టు, అమ్మకి పెట్టరా లక్కీ.
ఆ పెట్టు
ఆ పెట్టు,
అమ్మా.
ఆ పెట్టు. Wow, happy birthday.
ఇది మా సిగ్నేచర్ ఫోటో స్టిల్ అనమాట. నా birthday అయినా నాగి birthday అయినా ఎవరిదైనా కూడా ఖచ్చితంగా ఇలా ఒక ఫోటో అయితే దిగుతాం. మొత్తం టోటల్ కేక్ పట్టుకొని ఇద్దరం చెరొక వైపు నిలబడి అయితే దిగేవాళ్ళం. సో ఈసారి ప్రిన్స్ అమ్మ కూడా నేను నేను అని వచ్చింది. అండ్ లక్కీ గాడికి కూడా గుర్తుండి ఇది నా సెకండ్ birthday. ఫస్ట్ birthday అప్పుడు అసలు వాడికి ఏమీ తెలియని కూడా తెలియదు. ఇది సెకండ్ birthday. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ కొద్ది క్షణాలే ఏడ్చేసాను అంతే.
పప్ప బలూన్స్ అన్ని అవసరం లేదా? నేను పగులు కట్టేస్తా.
అవసరం లేదు, ఆగు ఆగు, అది అయిపోయింది. శుభ్రంగా తుడుచుకోవే.
పెంచి పెంచి
వాటర్ ఉన్నాయి అందులో. ఏరా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ వాటర్ ఉన్నాయి కావాలా? రే బాబు నాన్న, రే నాయన చూసుకొని వెళ్ళండి అయ్యా.
రే
ఏ ఆమెతో లేవడం కుదరదు. అరే కొంచెం వేడెక్కిందిరా, నువ్వు చల్లారుకోకు. అరే లేరా, చేతులు నిలబెట్టుకో.
ఆడుకున్నాడు నువ్వు.
ఎవర్రా మీరంతా?
అరే నాకు భయం వేస్తుందిరా.
పెట్టక్క, ఏం కాదు.
ఏమవ్వదక్క,
ఏం కాదు వెలిగివే. ఒరే బాబు అగ్గిపుల్ల కూడా సాయంత్రం వెలగట్లేదురా.
రేపు పొద్దునకి
అరే నాకు భయం వేస్తుందిరా.
ఏం అవ్వదక్క అసలు.
ఏం అవ్వదు.
అబ్బా
బా బా
బా ఎవరైనా వెలిగించేసి ఆ లైట్ లో తీద్దాం, ఆ లైట్ లో తీద్దాం
మామ అనుకోమంటా ఏంటి?
ఎన్ని అగ్గిపుల్లలక్క, ఒక అగ్గిపుల్లతో గీసేదానికి ఇలా పెట్టు.
బావా వీడియో.
అరే కాలుతా.
అక్క అదే ఎక్కడ ఉంది, నువ్వు ఎక్కడ పెడతావు?
ఇదిగో ఇటు పట్టుకో చెప్తా, వాళ్ళు నీకు ఇస్తా, నువ్వే అంటించు.
అరే లాపి కాగితం దగ్గర. అరే
అరే అవ్వదురా, నాకు చెయ్యి కూడా కాలింది. బా
అరే ఈ కాగితం కాల్చిరా మెక్కకి
అంటుకోదే, ఉండదు.
అదిగో
అంటుకుంటు
పెట్టరా.
అయిపోయి.
ఏదో నువ్వు వెలిగిస్తావనే కదక్క, నేను
రే అయ్యప్ప
తీరా తీసినావా?
వెలిగిస్తాకు ఒకటే.
రే జనాలు చూస్తున్నారు, జనాలు.
చేద్దాం ఈరోజు.
ఏమైంది? పెద్ద ఆటం బాంబు ఏమన్నా పెడుతున్నావు మ్యారేజ్కి?
అరే ఎవరిదైనా అక్కడ దాకే వస్తుందిలే పెద్ద ఈయన తొందరగా. అవ్వా ఇంకా నాలుగే పుల్లలు వేసింది.
అమ్మో అమ్మో, రే
మిగిలిన
ఇది లేదు బా, గాలి
ఈడేంటి అడ్డు నుంచి ఉంటాడు ఇటు రారా.
అయ్యా, మూడో
వస్తుంది బా అటు నుంచి.
మిగిలిన పుల్లలు
పుల్ల ఇది, నాలుగో పుల్లక్క.
ఎందుకురా అబద్ధాలు ఆడుతొచ్చి? అరే అయ్యప్ప నీకు కాలోడని
రే ఏదిరా?
బావా బావ రేపు పొద్దున్న అయిపోద్దియా?
రాకపోతే వద్దురా.
అరే ఏది
ఏ ఆగు.
పాపం పిల్లలకి నిద్ర వస్తుంది.
చలమంట వేసుకుంటున్నారు మ్యారేజ్ మీద.
అదే అలాగే ఉంది.
ఏ వెలిగిందిరా రే, వెలిగిందిరా
ఛీ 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 ఛీ. ఏయ్ వావ్
రే, మొహం తీరా రే. ఏ అది పోయింది అక్కడ. ఏ మొహం తీలే, పోతే పోయింది,
ఏ వద్దులేరా,
ఇంకోటి పెట్టా
అయిపోయింది ఇంకా అది.
అవి కూడా నీతోనే ఆడుకున్నాక
నేను తెచ్చినా పోయేది, నేను తెచ్చినా పోయేది ఇంట్లోంచి.
కాదురా అవి తుస్సు అయిపోయినాయి.
తుస్సేం కాదు, మొన్న నేను ఆడుకున్నాక
అరే అదిగురా తుస్సు అయిపోయిన బాంబులు తెచ్చారు. ఛీ
వెలిగించక్క.
బాంబులు కొండ తెలీదురా.
అరే అంటే ఏమో తుస్సని నువ్వు తుస్సని నీకు తెచ్చావారా?
అక్క మేమే అక్క అమ్మినాము అయ్యి.
ఏం బావా
అంత చివరికి అగ్గిపుల్ల పట్టుకోకూడదక్క. మరి నువ్వు చిన్నపిల్ల ఆడుకున్నట్టు ఆడుకుంటున్నావు.
అరే ఏందిరా 30 years industry ఇక్కడ.
ఆ ఏలు చూసావారా ఎలా పట్టుకుందో?
ఏంటి బాంబులు
అదే మరి.
నానా మన అసలు ఇంట్లో ఎప్పుడు దీపం వెలిగించావా నాన్న మనం?
ఏయ్
అయ్యరా అందరికి డౌట్ వచ్చింది ఇప్పుడు.
అరే ఏంట్రా
పెట్టేరా లేకపోతే
ఇటు అక్క,
ఏంట్రా ఇది? ఇప్పుడు ఏం
ఇదిగో
అక్క ఇటు అక్క, అది అవ్వదు దీని మీద.
జరిగిందిరా?
ఒకసారి ఇటు
ఏళ్ళ పుల్లలు లేవు ఒకటే
రెండు అగ్గిపెట్టెలు అయిపోయింది, రెండు అయిపోయినాయి.
ఇంకోటి ఉందిగా అక్కడ, రెండు అయిపోయినాయా?
బాబా ఒక
సర్లే ఇంక పండి అయ్యా,
ఆగరా ఆగరా ఆగు.
వెలిగిద్దాం, అన్నీ వెలిగిద్దాం,
అరే అరే
వెనకాల బొక్కుందంట.
వెలిగించే కదా.
అరే అరే వీడు ఎలాంటివి తెచ్చిండో చూడరా.
రే ఇక్కడ ఒకటి పెట్టండి రా.
పోయింది.
ఇవే ఎక్కడన్నా అంటుకుంటే పేలుతాయి అసలు.
అరే ఇక్కడ ఒకటి పెట్టరా.
అసలు దానికి దీనికి సంబంధమే లేదమ్మా సిస్టర్.
ఇదేనది
అని ఆ వీడియో ఒక్కరిని ఆపేస్తే పోద్ది.
మా ఇజ్జత్ పోతుంది.
రే లే ప్రిన్స్, లే వెలిగింది.
పెట్టు నువ్వు ఒకదాని తర్వాత ఒకటి, నేను పెడతా.
తుస్సు బాంబులు తెచ్చిర్రు. చీ పండగ పూట అంతా తుస్సు తుస్సు అవుతుంది.
రే మొహం తీరా రే,
రే ఏం పండు
మాట్లాడితే మొహం పెడతానంటారు.
చాలే లే, అయిపోయి వచ్చిందిరా వచ్చిందిరా. రే వెలిగిందిరా.
అరే అది ఇప్పుడు వెలుగుతుందిలే రే, ఇంకోటి పెట్టు.
అంతే, నేను చెప్పినట్టు చేయరా. శభాష్ రా బాబా, చెప్పినట్టు
ఏ నేను చెప్పా అది, నేను నేను నేను
నేను చెప్పినా
చెప్పినట్టే చేస్తాడు.
అరే నేనురా
బట్టే ఎవరు అసలు?
పోలీసు వాడు వచ్చి కొట్టాలి లాఠీ పెట్టి.
ఈడిదే ఈడిదే చెప్పి సైడ్.
ఈ డొక్కుల బాంబులు తెచ్చింది ఈడేనండి, అందుకే డొక్కు డొక్కు అయిపోయినాయి.
అగ్గిపొలాలన్నీ వేస్ట్ చేస్తావు అక్క.
నేను 3 అంటే 3 కాల్చాను ఫ్రెండ్స్, మిగిలిన
అరే
ఉందండి
వాడే చేసిండు, మళ్ళీ నా మీద అంటున్నాడు.
ఎందుకయ్యా
అవి ఉన్నాయిగా.
లేదక్క.
అగ్గి పుల్లలు ఉన్నాయి స్వామి, అవి బాగాలేదురా.
అరే ట్రై చేయి,
ఆహా
వెలిగితే వెలుగుతాయి. ఏంది ఇచ్చారా
ఆలరే చేయకు.
అరే అరే అయ్యప్ప
చెప్పక్క. ఏదో అడుక్కుంటే వాడికొచ్చి చిల్లరేసినట్టే చిల్లర.
అయ్యప్ప పాంబు ఎంత పెద్ద చూసినావారా?
Thank you అక్క.
అరే ఎవరి దగ్గర నగ్గి పెట్టుంది, లైటర్ ఉంది
అవి కూడా నేను వదిలి.
Happy birthday.
ఉంటాయిరా lighter.
Thank you అక్క. ఇంకా సంవత్సరం ఉంది.
చాకు మచ్చా. ఫ్రెండ్స్, ఈ రోజుకి మా ఆవిడకి ఎన్ని సంవత్సరాలు బాబా? సో ప్రతి సంవత్సరం ఇలాగే హ్యాపీగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మీరు కూడా ఆశీర్వదించండి.
నీ ఫోన్
మీ చల్లటి మనసుతో మా ఆవిడకి విషెస్ చెప్పండి.
మూసుకొని
So once again many more happy returns of the day బాబా.
Same to you, thank you,
ఓకేనా? బాయ్ చెప్పేసే.
happy birthday mummy.
bye
thank you beta,
చెప్పు పోతున్నా.
Happy birthday to you అక్క.
Thank you, thank you రా, thank you so much.
అక్క Nagi బాగా అనలేదు.
thank you.
అరే ఇక్కడ రెండు వేరు వేరు కాదు, అంతా ఒకటే, అందుకే ఎవరు thank you చెప్పినా ఓకే. సో బాయ్ బావా, Bye.
Bye.
So ఫైనల్గా విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. రేపు వచ్చే వీడియోలో నేను వేసుకున్న కొత్త డ్రెస్సు, మా ఆయన నేను ఏడ్చినందుకు నన్ను ఎక్కడెక్కడికి తీసుకెళ్ళాడు, ఏమేమి తిన్నాము, ఎలా ఎంజాయ్ చేశాను, నా birthday vlog ఏంటనేది రేపైతే మీకు చూసేయండి, మిస్ అవ్వకుండా.
వస్తుంది.
ఈ vlog ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye.